మేము ఒకవేళ ఒక్క రూపాయి కానీ మేము తీసుకుని ఉంటే మేము దేనికైనా రెడీ. ఖచ్చితంగా చెప్తున్నా, సిగ్నేచర్ స్టూడియో వేదికగా మేము చెప్తున్నాం. ఇవాళ మేమేమైనా డబ్బులు ఏమైనా వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకొని ఉంటే మీరు ఏది చెప్పినా కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. అన్న మీరు ఒకవేళ తప్పు చేస్తే మీరు దీనికి మీరు అర్హులే, మీరు ఖచ్చితంగా అగ్రి చేస్తారా అంటే ఖచ్చితంగా నేను దానికి రెస్పాండ్ అవుతా. నేను ఖచ్చితంగా దాన్ని ఖచ్చితంగా మీరు చెప్పిన దానికి నేను ఇది చేస్తా. ఇగో చూడండి, ఇది నిదర్శనం అండి. ఇంతకన్నా ఇంకేం కావాలా? రైట్. దాని తర్వాత ఇదంతా కూడా పక్కన పెడితే ఇవాళ మనము ఆర్టీఏ డిపార్ట్మెంట్ వాళ్ళతో మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు చేయడం వల్ల ఇవాళ ధర్మం కోసం పోరాడితే ఇవాళ ధర్మం అనేది పక్కన పెట్టేసి ఇప్పుడు ఎలాగో అలాగా ఇవాళ Basara పుణ్యక్షేత్రం గురించి వాళ్ళు ఎలా ఆపాలా, ఎట్లనన్నా వీడిని ఆపాలా అనే ఒక ధ్యేయంతోనే ఇవాళ మనకి పర్సనల్గా వాళ్ళు దాడులు చేయడం జరుగుతూ ఉంది. డెఫినెట్లీ మాట్లాడదాం ఆర్టీఏ అధికారులతో. మనం ఒకవేళ తప్పు చేసుంటే మనం ఇవాళ ఆర్టీఏ అధికారులతో మనం మాట్లాడాల్సిన అవసరమే లేదు, మనం మాట్లాడదాం.